నాటబట్టం అంటే ఇదే. నేను క్రీస్తుతో కూడా మీ గతంలో కూడా నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. ఒక ఆయన్ని పేకాట ఆడుకుందాం రాండి అంటే, వాళ్ళకు ఒక చేయి తగ్గింది, పేకాట ఆడుకుందాం రాండి అంటే ఆయన అంటున్నాడు, నా చేతులు సిలువ వేయబడ్డాయి అంటే వాళ్ళకి అర్థం కాల. సిలువ వేయబడేది ఏంటండి, మీ చేతులు మీరు ఖాళీగానే ఉన్నారు కదా, మీ చేతులు బాగానే ఉన్నాయి అంటే, నేను నా ప్రభువుతో నిబంధన చేసుకున్నాను, పాపం నేను చెయ్యను. ఆయన చేతిలో కొట్టిన మేకులు నా కొరకు కొట్టాల్సిన మేకులు ఆయనకు కొట్టారు. పాపం నేను చేయనని క్రీస్తులో ఉండటం అంటే ఇది. ఇంకోటిగా చూస్తే రోమాపత్రిక 8వ అధ్యాయం మొదటి వచనం. అమ్మ రాసుకుంటున్నారా? రాసుకునే వాళ్ళు ఉంటే చెప్తున్నాను వినండి మరలా. క్రీస్తులో ఉండటం అంటే మొదటిగా యోహాను సువార్త 15:4, గలతీ పత్రిక 2:20, అలాగే రోమాపత్రిక 8:1.
కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు.
క్రీస్తు యేసునందు ఉండటం, యేసు క్రీస్తులో నువ్వు ఐక్యమైతేనే నీకు శిక్ష లేదు. క్రీస్తు నందు ఉన్న ఎడల పేరు కూరికే మేము క్రైస్తవులం, అలా కాదు, అలా అనుకోకూడదు. మన జీవితం క్రీస్తును ప్రతిబింబించేదిలా ఉండాలి. మొదటగా క్రీస్తునందు ఉండటం. ఎందుకంటే క్రీస్తులో ఉంటే భయమేమీ ఉండదు, భయమే ఉండదు. ఈరోజు చాలామంది మా పరిస్థితి ఏంటి, మేము ఇరుకులో ఉన్నాం, ఇబ్బందిలో ఉన్నాం, సమయానికి ఎలా నడపాలో సింహపు పిల్లలైనా లేమి గలవై ఆకలి గునునేమో కానీ చెప్పాలి అమ్మా, చెప్పాలి. యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు ఆయనను ఆశ్రయిస్తే 118 కీర్తన 8, 9 వచనాల్లో మనుషులు నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. దేవుని నమ్ముకోండి, దేవుని మీద ఆధారపడండి. అందుకే క్రీస్తులో ఉండటం గురించి చెప్పాను. ఇప్పుడు మొదటగా ఈ 2026లో క్రీస్తులో ఉండటం, మనం క్రీస్తులో ఫలించాలి, క్రీస్తులో ఫలించాలి. రెండోదిగా ఏమంటున్నాడు? నూతన సృష్టి.